అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ నాలుగు రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి తొలి అమరుడు ఎవరు అంటే శ్రీకాంతాచారి. అసలు ఎవరి శ్రీకాంతాచారి అంటే మెడికల్ విద్యార్థి అయిన శ్రీకాంతాచారి రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు తారీఖున రంగదాంపల్లి సర్కిల్ చౌరస్తాలో, అంటే మనకు సిద్దిపేట నుంచి కరీంనగర్ మధ్యలో రంగదాంపల్లి సర్కిల్ వస్తుంది, అక్కడ దీక్ష చేద్దాం అనుకున్నటువంటి కె చంద్రశేఖరరావుని పోలీసులు అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకు తరలిస్తారు నవంబర్ ఇరవై ఆరు తారీఖునే. దాని తర్వాత కొద్ది రోజుల తర్వాత అతన్ని నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అయితే నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖు మూడు రోజుల తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అందరూ కూడా ఎల్బీ నగర్ చౌరస్తాలో పెద్ద ధర్నా చేస్తే ఒంటిపైన పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నటువంటి శ్రీకాంతాచారి అతన్ని కూడా హాస్పిటల్లో జాయిన్ చేస్తారు నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖునే. నవంబర్ ముప్పై అయిపోతుంది, నవంబర్ డిసెంబర్ ఒకటి వస్తుంది, డిసెంబర్ రెండు, డిసెంబర్ మూడు తారీఖు చాలామంది యూనివర్సిటీ మన తెలంగాణ ఉద్యమంలో పెద్దలు ఎవరెవరు, ప్రొఫెసర్ జయశంకర్, కోదండరామ్ కానీ, తెలంగాణ విఠల్ కానీ, లేకపోతే శ్రీనివాస్ గౌడ్ కానీ, వీళ్ళందరూ జేఏసీ తరపున వెళ్ళి శ్రీకాంతాచారిని పరామర్శించడానికి వెళ్తారు. అప్పటికి అతని శరీరం డెబ్బై శాతం కాలిపోతుంది. కానీ అతను అన్న మాటలు ఏంటిది అంటే, నాన్న నేను ఎట్లాగైనా అమెరికాకైనా పంపించి మేము బతికించుకుంటాము అని చెప్పి చెప్తే, కాదు నా శరీరం డెబ్బై శాతం కాలిపోయింది, నేను చచ్చిపోతాను నాకు తెలుసు, ఒకవేళ బతికినా కూడా మళ్ళీ తెలంగాణ కోసం కాల్చుకొని చచ్చిపోతా అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి. అసలు ఉద్యమాలలో కొంతమంది చచ్చిపోయిన తర్వాత ఉద్యమాలు చాలా ఉవ్వెత్తున ఎగిసినాయి. ఉదాహరణకి భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో కూడా సుఖదేవ్, రాజ్గురు, తర్వాత భగత్ సింగ్ ఈ ముగ్గురిని ఉరితీసిన తర్వాత ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ ఒక కొత్త దారిలో ఇంకా చాలా ఉద్యమం బాగా సాగింది. అట్లాగా శ్రీకాంతాచారి మరణం తర్వాత కూడా ఉద్యమం ఇంకా ఉవ్వెత్తున ఎగిసి డిసెంబర్ ఐదు, డిసెంబర్ ఆరు, డిసెంబర్ ఏడు, డిసెంబర్ ఎనిమిది తెలంగాణ మొత్తం అష్ట దిగ్బంధనం అయిపోయింది. డిసెంబర్ తొమ్మిది తారీఖు తెలంగాణని ఇవ్వాల్సి వచ్చింది కేంద్ర ప్రభుత్వానికి. అయితే ఇక్కడ ఒక చిన్న గమ్మత్ ఏంటిది అంటే, తెలంగాణ తొలిదశ ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్లో జనవరి ఇరవై నాలుగు తారీఖులో మెదక్ జిల్లా, అప్పటి మెదక్ జిల్లా ఈ సదాశివపేటలో శంకర్ అనేటటువంటి వ్యక్తి తొలి అమరుడుగా భావిస్తారనమాట. అన్నాబత్తుల రవీంద్రనాథ్ ఖమ్మంలో చేసిండు, కానీ తొలి అమరుడుగా శంకర్ని భావిస్తారు తొలిదశ ఉద్యమంలో. మరి మలిదశ ఉద్యమంలో ఒక చిన్న గమ్మత్ ఏంటి, గమ్మత్ అని కాదు, ఒక కంక్లూజన్ ఏంటిది అంటే, చాలామందికి డిసెంబర్ నాలుగు తారీఖునేమో శ్రీకాంతాచారి చని చనిపోయినాడు. డిసెంబర్ ఒకటి తారీఖునే చాలామంది ఏం చెప్తారు అంటే పోలీస్ కిష్టయ్య కూడా కాల్చుకొని చచ్చిపోయినాడు. మరి తొలి అమరుడు ఎవరు అంటే ఉద్యమం కోసం మొదటిగా ఆత్మాహుతికి సిద్ధపడి నవంబర్ ఇరవై నాలుగు తా ఇరవై తొమ్మిది తారీఖునే ఎల్బీ నగర్ చౌరస్తాలో, అప్పట్లో తెలంగాణలో బిజియెస్ట్ చౌరస్తా అది, అక్కడ ఒంటిపైన నిప్పు కిరోసిన్ పోసుకొని కాల్చుకున్నాడు. అంటే అతనే తొలి అమరుడుగా కీర్తింపబడతాడనమాట. తర్వాత శ్రీకా పోలీస్ కిష్టయ్య కూడా. ఇది తెలంగాణ ఉద్యమం అసలు మామూలుగా జరగలేదండి. బతకడం కోసం ఏదైనా చేసేటటువంటి మనిషి చచ్చిపోవడం అనేది అత్యద్భుతమైనటువంటి త్యాగం. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రావడం సాధారణంగా జరగలే, ఒక వ్యక్తి వల్ల, చాలామంది శక్తుల వల్ల జరిగింది. అందులో శ్రీకాంతాచారి లాంటి వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవడం చాలా ముఖ్యమైనటువంటి సంఘటన. ఇట్లాంటి రెగ్యులర్ సమాచారం కోసం మన ఛానల్ Faayida Muchatluని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.